కాకినాడ జిల్లా ఇంద్రపాలెం స్థానిక విద్యా సంస్థ అయినటువంటి శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో WHY TO BUY OXYGEN, oxygen ఎందుకు కొనుగోలు చేయాలి అనే కార్యక్రమాన్ని చైర్మన్ శ్రీ CH. Venkateswararao, director శ్రీమతి B.A.S. సరోజిని, ప్రధానోపాధ్యాయులు శ్రీ CH. కృష్ణమూర్తి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాలుపంచుకోగా కొందరు విద్యార్థులు వివిధ రకాల మొక్కల వేషధారణలో ఇంద్రపాలెంలో ఉన్న పాఠశాల నుండి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయానికి చేరుకొని మొక్కల ఆవశ్యకత మరియు వాతావరణంలో వాటి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ మొక్కలను పంచిపెట్టడం జరిగింది.
Good morning everyone. This is Krishnamurthy, Vivekananda School principal. నేను ముందుగా మా మేనేజ్మెంట్ చైర్మన్ సార్కి, డైరెక్టర్ మేడంకి ధన్యవాదములు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ రోజు మనం ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా చిన్న కార్యక్రమాన్ని చేపట్టాం. అది ఏంటంటే, ఈ రోజు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కళ్ళు చెట్లు నరకడం, మనిషికి ఒకటి మించిన 2-3 స్థలాల్ని మెయింటైన్ చేయడం, లేదా ఇలాగ మన అవసరాన్ని మించి చెట్లని నరికి ఇలాగా ఇటువంటి కార్యక్రమం చేపట్టి వాళ్ళ వాళ్ళ అవసరాలని వాళ్ళ యొక్క దుర్వినియోగానికి ఉపయోగిస్తున్నారు. కానీ ఇలా కనుక మనం కంటిన్యూ చేస్తే ఇన్ ఫ్యూచర్ లో మనకి ఆక్సిజన్ ని కొనుక్కోవాల్సిన పరిస్థితి మనకి ఏర్పడుతుంది. దాన్ని అరికట్టడం గురించి మా యొక్క స్కూల్ నుండి చిన్న కార్యక్రమం చేపట్టాం. దాన్నే don't buy oxygen, don't buy oxygen అనే కార్యక్రమం చేపట్టాం. దీనివల్ల ఏంటంటే ఏం చెప్తున్నా అంటే, అక్కడ ఒక స్టూడెంట్ మీకు ఆల్రెడీ చూస్తున్నారు, అక్కడ చెట్లని నరకవద్దు అని చెప్పి ఇంటూ క్రాస్ చేసాం. అలాగే గ్రో ప్లాంట్స్ అని చెప్పి, అండ్ ఇన్ ఫ్యూచర్ లో if you are doing like this మనకి ఇదే పరిస్థితి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు హాస్పిటల్స్ లో మనం ఉంటున్నాం. హాస్పిటల్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందండి, ఆక్సిజన్ కొనుక్కోవాల్సి వస్తుంది. అది ప్రాణాపాయ పరిస్థితి. కానీ ఇప్పుడు మీరు చెట్లు నరకడం వల్ల ఫ్యూచర్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆక్సిజన్ ని కొనుక్కోవాలి, లేదా ఒక ప్లాంట్ ఎలా మన దగ్గర హోల్డ్ చేసి మనం అదే విధంగా ముందుకు సాగాల్సి వస్తుంది. అటువంటి పరిణామాలు మనం ఫ్యూచర్ లో ఎదుర్కోకుండా మేము ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసాం కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. దయచేసి అందరూ కూడా చెట్లు నరకవద్దు, పర్యావరణం రక్షించండి, కుదిరితే ఒక మొక్క నాటండి. మేము ఇచ్చిన ఒక మొక్కని దయచేసి మీ ఇంటి బయట కానీ ఇంట్లో కానీ నాటి మీ యొక్క సలహాను కూడా అందరికీ తెలియజేయండి. Thank you.